పంజాబ్ కింగ్స్తో do or die మ్యాచ్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు భారీ స్కోర్ చేసేసింది. ఇంకా టాస్ ఓడి బ్యాటింగ్ దిగిన బెంగళూరు జట్టు ఇరవై ఓవర్లలో ఏడు వికెట్లకు రెండు వందల నలభై ఒక్క పరుగులు చేసింది. ముఖ్యంగా కోహ్లీ అయితే తొంభై రెండు పరుగులు చేశారు. నలభై ఏడు బంతుల్లో ఏడు ఫోర్లు ఆరు సిక్స్లతో విధ్వంసకర ఇన్నింగ్స్ ఆడాడు. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఈ క్రమంలో వరుస బౌండరీల బాదుతూ విరాట్ కోహ్లీ ఒక అత్యద్భుతమైన రికార్డు నెలకొల్పాడు. సొగసైన బౌండరీలు సిక్సర్లతో హోరెత్తించిన కోహ్లీ దూకుడుగా ఆడే క్రమంలో సెంచరీని చేజార్చుకున్నాడు. హర్షదీప్ సింగ్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. అయితే శతకాన్ని సాధించినప్పటికీ కూడా ఈ రన్ మెషిన్ పలు రికార్డులను బద్దలు కొట్టాడు. IPL చరిత్రలో మూడు ప్రత్యర్థి జట్లపై వెయ్యి పరుగులకు పైగా సాధించిన తొలి ఆటగాడిగా విరాట్ కోహ్లీ రికార్డును తిరగరాసేసి తిరగరాసేసి మొత్తం ఒక కొత్త రికార్డుని సృష్టించేశాడు. కోహ్లీ పంజాబ్, ఢిల్లీ, చెన్నై జట్లపై వెయ్యికి పైగా పరుగులు సాధించాడు. కాగా ఈ అరుదైన జాబితాలో కోహ్లీ తర్వాత స్థానంలో రోహిత్, డేవిడ్ వార్నర్ ఉన్నారు. వీరిద్దరూ రెండు జట్లపై వెయ్యి పరుగులు బాదారనమాట. అయితే ఇక మరొక అరుదైన రికార్డ్ ఏంటి అంటే ఐపీఎల్లో అత్యధిక సార్లు ఆరు వందలకు పైగా పరుగులు సాధించిన ఆటగాడిగా కేఎల్ రాహుల్ సరసన నిలిచాడు కోహ్లీ. విరాట్, రాహుల్ నాలుగు సీజన్లలో ఆరు వందలకు పైగా పరుగులు సాధించారు. క్రిస్ గేల్, డేవిడ్ వార్నర్ చెరొక మూడు సార్లు, డూప్లెసిస్ రెండు సార్లు ఈ ఘనతను అందుకున్నారనమాట. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.